నా పేరు డాక్టర్ మనవల ఆంజనేయులు, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు, అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం. ఈరోజు పాత్రికేయ సమావేశం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి 1సంవత్సరమైన సందర్భంగా సమావేశంలో మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులందరికీ నేను మా అసోసియేషన్ తరఫున చెప్పే మనవి ఒకటే, మీరు పక్షపాతంగా ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసమే మీరు కష్టపడి పని చేయండి. అంతేకాని కక్ష సాధింపులకు పోయి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ పొలిటికల్ పార్టీ పైన, ఆ పొలిటికల్ పార్టీ వచ్చినప్పుడు ఈ పొలిటికల్ పార్టీ పైన కక్ష సాధింపు చర్యలు అనేది సరైన పద్ధతి కాదు. ప్రజాపాలన ప్రజారంజకంగా ఉండేటట్లు ప్రజలందరూ సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పనిచేసే ప్రభుత్వాలకే మనుగడ ఉంటుందని చెప్పి మా All India Bahujan Welfare Association తరఫున నేను చెప్తున్నాను. అలాగే తప్పు చేస్తే ఎవరైనా శిక్షించాల్సిందే, దాంట్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. కాకపోతే మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన పొలిటికల్ పార్టీ ఏదైనా ఉండొచ్చు, వాళ్ళపైన కక్షల సాధింపులు మాని ప్రజాపాలన అందించాలని, ప్రజలు మన అభివృద్ధి పరిచి వాళ్ళ యొక్క అనునిత్యం ప్రజల యొక్క సంక్షేమం గురించే పాటుపడాలని చెప్పి మా అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాను. మనం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉంటాయో ఆ హామీలు కూడా ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కడం మా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి శ్రేయస్కరం కాదు. మన రాష్ట్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాన్ని మీరు అంధకారంలో నెట్టద్దండి. పాలకులు ఎవరైనా, ఏ పార్టీలైనా మేము చెప్పేది ఒకటే, ప్రజాపాలన అందించండి. అందరు ఆమోదయోగ్యంగా మీరు పరిపాలన చేయండి. ప్రజలు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసి మిమ్మల్ని ప్రభుత్వంలో నిలబెట్టారు. ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని మా All India Bahujan Welfare Association తరఫున మీకు అప్పీల్ చేస్తున్నాను. అలాగే మహిళల పైన దాడులు, అఘాయిత్యాలు, హత్యలు జరుగుతున్నాయి. నిన్న లేక మొన్ననే 2 రోజుల క్రితం జరిగినటువంటి 2 సంఘటనలే ఉదాహరణ. అనంతపురం పట్టణంలోని రామకృష్ణ కాలనీకి చెందినటువంటి అమ్మాయిని తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేయడం అది ఒకటైతే, శ్రీ సత్యసాయి జిల్లాలో రామగిరి మండలంలోని ఏడుగుర్రాలపల్లి అనే గ్రామంలో ఒక నిరుపేద దళిత అమ్మాయిని వారి వారి జీవన విధానాన్ని, వాళ్ళ యొక్క అసమానతను ఆసరాగా చేసుకొని అగ్రవర్గానికి చెందినటువంటి వారు 15 మంది కలిసి సామూహికంగా అత్యాచారం చేయడం అనేది 2 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, అధికారులు ఏం చేస్తున్నారు, ఈ పోలీసు వ్యవస్థ అనేది ఏం చేస్తుంది? ఈ పోలీసు వ్యవస్థ నిద్రావస్థలో ఉందా? ఏదో అర్థం కావట్లేదు. పోలీసులు వారి యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే ఎలాంటి నేరాన్నైనా అరికట్టవచ్చు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిఘా వేస్తే వాళ్ళు పోలీసింగ్ అనేది సక్రమంగా పనిచేస్తే మంచి పాలనకు దోహదపడుతుంది, శాంతి భద్రతలకు అఘాయిత్యం జరగకుండా బాగుంటుందని చెప్పి మా All India Bahujan Welfare Association తరఫున చెప్తున్నాం. ఇంకా ఇంకా అనేక సంఘటనలు అంటే కక్షపూరితమైనటువంటి చర్యలకు పాల్పడి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు వారి పరిపాలనా విధానాన్ని అడ్డదారి మరసి కక్ష సాధింపులే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలకి మా అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఇకనైనా 1 సంవత్సరం పూర్తి అయింది, ఇక నుంచైనా కక్షలు మాని అభివృద్ధి వైపు పరిపాలన సాగించాలని మా అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చెప్తున్నాం.